ఇరువురు ఎక్కడున్నా కూడా వచ్చే జత యజమాని ఆ యొక్క కండువాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రైట్. ఐదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీచరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, సిబైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి. పంట పాయింట్లే పెట్టే లోపు రావాలని చెప్తున్నా. ఏమిటా? ఆరవ జత దేవస్థానం చీటీ అండి, ఏ జత లేదు కాబట్టి ఏడవ జత వారు ఐదవ జత అయిపోతుంది. ఏడవ జత శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల తేజస్విని గారు, బి చెర్లోపల్లి గ్రామం, శివాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత బయలుదేరి రావాలి వారుగా. ఆ తదుపరి ఎనిమిదవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా రెడీ చేసుకోవాలి వారు కూడా. ఐదవ జత వారు రావాలి పోటీకి. నా వాటర్ ప్యాకెట్ అన్నా చూడండి, కమిటీ వారు సీరియస్ గా చెప్తుంటే ఏంది ఇది? ఒకసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం, అర్థం ఉండాలగా మళ్ళా కోపడతారు. ప్రదర్శన పూర్తి కాకుండా రావాలని చెప్తున్నాం. ఇరవై జతలు ఉన్నాయి అంటే ఇన్నట్టుగా లేరే, రండి అన్నా. వాటర్ బ్యాగులు మీరు తాగినా కూడా ఇంకా గాలికి లోపలికి వస్తున్నాయి. అది అది ఎన్న ఏరేసేయండి అన్నా. ఎద్దులు నడిచేటప్పుడు మనుషులు నడిచేటప్పుడు జాగ్రత్త.
హాస్పిటల్ బోర్డు కాడ
అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. ఈ యొక్క అగడూరు గ్రామంలో
సిమెంట్ రోడ్డు
శ్రీ సీతా లక్ష్మ రామలక్ష్మణ హనుమత్ సమేత నాగదేవత ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆ యొక్క అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేశారండి.
చక్కగా లాస్ట్ దక్షిణం ఎదురుగా పెద్దది కొత్త బిల్డింగ్ కడతారు.
భక్తాదులు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నామండి. ఉదయం టిఫిన్ ఏర్పాటు చేసిన ప్రాంగణం దగ్గరే అన్నదాన కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి క్రమ పద్ధతిలో వెళ్లి ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒకటి మిద్దె ఉంటుంది.
దయచేసి అన్నం పరబ్రహ్మ స్వరూపం, దయచేసి వృధా మటుకు చేయొద్దు, అవసరం మేరకు పెట్టించుకోండి. ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ ఎండింగ్ యువతల మిద్దె ఉన్నది చూడు. గుడిసెలు ఉన్నాయి కదా, గుడిసెలు గుడిసెలు పక్కలోనే మిద్దె ఉన్నది చూడు. ఆ దక్షిణం కల్లా ఉంది ఫేస్. ఆ అదేలే, అడిగో మీ వదిన వాళ్ళు ఉంటారు చూడు. ఆ సర్లే మహేష్, అన్నం తినిపో మహేష్, నేను ఫోన్ చేస్తాను మీ వదిన. నేను తినే లైట్గా తిని కిందనే ఉంటారు చూడు.
ఇల్లు అవుతా బావా?
కుర్చీ కింద పెట్టుకోండి.
నేను కూర్చొని నీడ వచ్చింది.
రావాలా రెడీగా? కానీ అలా రంగనా వచ్చేయండిగా.
ఓ.
అలాగే ఈవేళ సాయంత్రం ఏడు గంటలకు బావి భారత్ యూత్ వారి ఆధ్వర్యంలో శ్రీ ఉమా మహేశ్వర ఈవెంట్స్ వారిచే బృందావనం ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రంగన ఈ జత యజమాని ఆ యొక్క కండువాతో సన్మానించడానికి గౌరవనీయులు గంగవరం సంజీవరెడ్డి గారు, అలాగే సారెడ్డి శంకర్ నారాయణ రెడ్డి గారు ఇరువురు ముందుకు రావాలి.
గౌరవనీయులు సారెడ్డి శంకరనారాయణ రెడ్డి గారు, అలాగే గంగవరం సంజీవరెడ్డి గారు ఇరువురు ఈ జత యజమాని పెద్ద ముందుకు రండి. ఈ జత యజమాని శాలువాతో సన్మానించడానికి వారిని ఆహ్వానించాం. రైట్, ఒకసారి
మొత్తం ఇరవై జతలు వచ్చాయన్న, ఇరవై జతలు.
గౌరవనీయులు సారెడ్డి శంకరనారాయణ రెడ్డి గారు, అలాగే గంగవరం సంజీవరెడ్డి గారు ఇరువురికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you అండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం లక్ష్మీచరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీ బైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరవ జత దేవస్థానం చిట్టి అండి. ఏ జత లేదు. ఏడవ జత వారు బయలుదేరి రావాలి. నంద్యాల తేజస్విని గారు, బి చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానం నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి ఎడ్ల జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆషామాషి కాదు అగుడూరు బండ. ఆరవ జత లేదండి. ఏడవ జత వారు శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల తేజస్విని గారు, బి చెర్లోపల్లి గ్రామం, శివాజీపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలిక.
కొద్దిగా రీసౌండ్ వస్తుంది, ఆఫ్ చేసిన వాళ్ళు చూడు. కెవ్వు కేక, ఆహాహాహాహా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీబైనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి వారి ఎడ్ల జత కన్నా కూడా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి రెండు మూడు నాలుగవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. హలో హలో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. భక్తాదులందరికీ కూడా విజ్ఞప్తి, ఉదయం టిఫిన్ ఏర్పాటు చేసిన ప్రాంగణం దగ్గరే అన్నదాన కార్యక్రమాలు భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. గౌరవ అగడూరు గ్రామ ప్రజల వారి ఆధ్వర్యంలో, వారి ఆర్థిక సౌజన్యంతో, దాతల సంపూర్ణ సహకారంతో విచ్చేసినటువంటి భక్తాదులు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క అన్నదాన కార్యక్రమంలో క్రమ పద్ధతిలో వెళ్లి భోజనం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. నా తిరగద్దు, ఒక చోట నిలబడుకోండి ప్లీజ్.
నాలుగ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న గోర నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జత కన్నా రెండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. బయలుదేరండి ఏడవ జత వారు. ఆరవ జత దేవస్థానం చీటి అండి, ఏవీ లేవు. ఏడవ జత వారు రావాలి. ఆ! ఆ! ఏయ్! ఆహా! తొక్కు. ఆ! వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఏడవ జత వారు బయలుదేరావాలిక. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా ఆహా. ఇప్పుడు వచ్చే కరెంటు ఫుల్గా. ఆ
నేనే చల్లుకోవచ్చు.
వాసవా. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాలు, మూడవ స్థానంలో కొనసాగుతున్న నాలుగు నిమిషాలు వెనకబడి ఉన్నాయి పూర్తిగా.
అలవాటు అయ్యి రాపడతా వాళ్ళ పట్ట అంటారు చూడు, అలవాటు ఉండాలి. ఇప్పుడు మాకేమైనా ప్రాబ్లం అంటారు. ఆ ఇటు ఈ పక్క అవునా? చాలా ఉంటుందా పని? టైం తప్పకుండా అయిపోతుంది. ఓ మళ్ళా అదేం స్వామి, అదే ఇక్కడే కదా నల్ల చూడు ఏముందో అది, కానీ నలుపుది బాగా తొందరగా కనుక్కోవచ్చు, కనపడుతుంది ఎక్కువ. అన్నీ ఈక్వల్గా ఉన్నాయి.
ప్రస్తుతానికైతే నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, సిబైనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత వారు కార్యకర్తున్నారు. ఎనిమిదవ జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాగల నర్స నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా రెడీ చేసుకోవాలి వారు.
ఇప్పుడు పడతాను ఐదు నిమిషాలు బాగా దెబ్బలు పడతాను.
తుక్కు తుక్కే నీయవ్వ, పైన ఎండ కింద మంట, మంట మంటెక్కుతుంటది ఒళ్ళు. ఏమంటే బలుపు మీద వాపు కనపరాదు. ఏ
దాన్ని పెట్టినారు, దాన్ని పెట్టినారు, దాన్ని పెట్టినారు, దీన్ని ఎట్లే పెట్టినారు.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
ఏం
ఆ
నైట్కి వస్తా, నైట్కో నైట్కి వస్తా. రేపు బీలో ఎవరెవరు రామ్, బీకి రేపు రేపు నైటేనా? రేపు నైట్లో ఎవరుంటారు? సరే, బీలో మళ్ళీ కదా మామూలుగా మళ్ళీ దీన్ని అయితే మళ్ళీ ప్లేస్లో వస్తా అనుకో.
ఓ వెనకాల ముందర పొడి లేపుతున్నారు. ఏడవ జత కూడా పోటీకి వచ్చిందండి. ఏంటంటే అబ్బా ఏ పక్కగా నాలుగు సిక్స్లు పడ్డాయిపో. ఫోర్లు ఉండవు ఇక్కడ, సిక్స్లే అంటే సిక్సే. ఎందుకు సరిపోద్ది, మంచిగా పడితే సాయంత్రం హాస్పిటల్కి. ఆ ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని, సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి మీ జత. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీచరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, శ్రీబైనపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జత దేవస్థానం, ఏడవ జత పోటీకి రెడీ అవుతున్నారు. ఎనిమిదవ జత వారు సోమయాజులపల్లి రెడీ చేసుకోవాలా?
టైం పెట్టుకుంటాను
ఈ బారు బాగొస్తున్నారు ఆనందంగా.
అన్న టైం.
అమ్మగారింటికి వస్తారప్పా, అత్తగారింటికి పోయేటప్పుడు తెలుస్తుంది. సమయం మీకు నాలుగు నిమిషాలు.
పూర్తిగా టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. ఆరు నిమిషాల పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. అబ్బా, వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. మొట్టగా ఫుల్గా ఎక్కి ఛార్జింగ్ దానికి ఇక లోపల బయట తుక్కరే కొట్టితే. ఆ సమయం మీకు రెండు నిమిషాలు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి.
బయటికి రాకూడదు, బండ రాకూడదు.
మంచి సైజ్ తక్కువ పొడి పొడి లేపుతున్నాడు పైన
ఎటు వచ్చినా ఎటు వచ్చినా ఏం కాదు, బండ రాకూడదు.
రమేశనా. మంచి నాలుగడుగులు ఉన్నా కూడా మంట ఎక్కుతుంది మంట. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. నానా బ్రదర్ కర్ర తీసుకురాబా.
ఏమది ముప్పై సెకండ్లు ఎలాంటి సమయం ఇరవై సెకండ్లు. అతడి పో. తొమ్మిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై ఏడు సెకండ్లు, పది సెకండ్లు ఉన్నది. రండి డాక్టర్ రండి, మన బయలు పెట్టండి. అవును, ఐదవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం లక్ష్మీ చరణ్ యాదవ్ గారు, చైత్ర యాదవ్ గారు, సి బైనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, ఆ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము పదహ పద్దెనిమిది వందల అడుగులండి. అనగా తొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా తొమ్మిది రౌండ్లు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని లాగాయండి.